jaswant singh rawat ఈ పేరు చాలా తక్కువ మంది విని ఉంటారు. ఎందుకంటే నేను చెప్పబోయే ఈ ఇన్సిడెంట్ 1960sలో జరిగింది. అది 1962 నవంబర్ 15, అరుణాచల్ ప్రదేశ్లోని ఇండియా అండ్ చైనా బార్డర్. చుట్టూ చల్లని మంచు. చైనా మన దేశాన్ని ఆక్రమించుకోకుండా మన ఆర్మీ సోల్జర్స్ ప్రతిరోజులానే అక్కడ డ్యూటీ చేస్తున్నారు. బట్ సడన్ గా చైనా ఆర్మీ మన ఇండియన్ ఆర్మీ బేస్ క్యాంప్స్ మీద బుల్లెట్ల వర్షం కురిపించింది. చైనా దాడిని ఇండియన్ ఆర్మీ సరిగ్గా ఎదుర్కోలేకపోయింది. వెంటనే వాళ్ళకి హైయర్ అఫీషియల్స్ నుంచి ఒక కాల్ వచ్చింది, అదే అందరూ వెనక్కి తిరిగి వచ్చేయమని. సో అందరూ వెనక్కి తగ్గారు. బట్ jaswant singh rawat మరియు మరొక ఇద్దరు సైనికులు చైనా మీద దాడిని అలానే కంటిన్యూ చేశారు. కాసేపటికి మిగతా ఇద్దరు సైనికులు కూడా చనిపోయారు. కానీ jaswant singh rawat ఏ మాత్రం భయపడలేదు. ఒక్కడే చైనా ఆర్మీ మీద దాడి చేయడం స్టార్ట్ చేశాడు. jaswant singh rawat ఒక్కడే 2 రోజులకు పైగా చైనా మీద దాడి చేసి వాళ్ళని ఇండియాలోకి రానివ్వకుండా చేశాడు. అండ్ తను ఒక్కడే ఉన్నట్టు చైనా వాళ్ళకి అర్థం కాకుండా ఒక్కడే డిఫరెంట్ పొజిషన్స్ నుంచి ఫైరింగ్ చేస్తూ ఆల్మోస్ట్ 300కు పైగా చైనా సోల్జర్స్ ని చంపేశాడంటే మీరే అర్థం చేసుకోండి. బట్ 2 డేస్ తర్వాత చైనా వాళ్ళకి jaswant singh rawat ఒక్కడే ఫైరింగ్ చేస్తున్నాడని అర్థమైంది. ఒక్కసారిగా చైనా ఆర్మీ jaswant singh rawat ని చుట్టుముట్టింది. బట్ వాళ్ళ చేతిలో చనిపోవడం ఇష్టలేని jaswant singh rawat తన గన్తో తానే కాల్చుకొని చనిపోయాడు. అతను చనిపోయినా కూడా చైనా ఆర్మీ కోపం తగ్గలేదు. అతని బాడీ మీద కూడా అందరూ ఫైరింగ్ చేశారు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే లాస్ట్ కి jaswant singh rawat తలను కూడా చైనా వాళ్ళు నరికి తీసుకుని వెళ్ళిపోయారు. ఇలా మన దేశం కోసం jaswant singh rawat చేసిన త్యాగం ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది.